ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించే ముందు కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థనలో మనం సమయాన్ని గడుపుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈ సమయమందు మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతిస్తూ మీ మాటలు ఆలకించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. మీ మాటల్లో జీవం ఉన్నది నాయన, మీరు మాతో మాట్లాడితే మేము బ్రతుకుతాం. ఈ ఉదయకాలం మందు మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మాకు సహాయం చేయండి. మీ వాక్కు చేత మమ్మల్ని బ్రతికింప చేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుండి నలభై ఆరవ వచనం వరకు ఉన్నటువంటి లేఖనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై నాలుగు నుండి నలభై ఆరు వచనం వరకు ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యం. ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటలు ఇవి. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాన్ని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన యొక్క ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. ప్రియులారా, యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యం గురించి అనేకమైన ఉపమానాలు చెప్పారు. అందులో పరలోక రాజ్యము ఆవగింజను పోలి ఉన్నది అనే ఉపమానాన్ని కొన్ని వారాల క్రితం మనం ధ్యానం చేసుకున్నాం. ఆవగింజ నాటబడి అది మొక్కై చెట్టై అనేక జీవరాశులకు లేదా పక్షులకు ఏ విధంగా ఆలవాలముగా నిలయంగా ఉండి వాటిని పోషిస్తూ వాటికి కాపుదలగా ఉంటుందో, అలాగ దేవుని యొక్క రాజ్యము చిన్నగా ప్రారంభమైనప్పటికీ అది విస్తరించి అనేక మందికి ఆశ్రయంగా ఉంటుంది అని యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాన్ని మనము ముందుగా జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు యేసుక్రీస్తు వారు చెప్పిన మరొక రెండు ఉపమానాలు కలిపి మనం ధ్యానం చేసుకుందాం. ఒకటి దాచబడిన ధనము, మన పరిభాషలో చెప్పుకోవాలంటే గుప్త నిధులు అంటారు. దాచబడిన ధనము, Hidden Treasure. రెండవది మంచి ముత్యము, అమూల్యమైన ముత్యము, ప్రెషస్ పర్ల్, అమూల్యమైనటువంటి ముత్యము. ఈ రెంటి గురించి యేసుక్రీస్తు వారు చెబుతూ పరలోక రాజ్యము ఈ రెండిటితో పోలి ఉంది అని యేసుక్రీస్తు వారు చెప్పారు. దాచబని బడిన ధనము అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే అసలు ధనాన్ని ఎక్కడ దాస్తారు, ఎందుకు దాస్తారు, ఎప్పుడు దాచేవారు అని మనం ఆలోచన చేసినట్లయితే, పూర్వకాలంలో బ్యాంకులు అందుబాటులో లేనటువంటి సమయంలో, ప్రభుత్వాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితుల్లో ఎవరికైనా సంపద సమకూడి వారు బాగా ప్రాస్పర్ అయినప్పుడు దాన్ని ఎక్కడ దాచిపెట్టాలో అర్థం కాక ఏం చేసేవారంటే, ఒక కుండలోనో ఏదో ఒక పాత్రలోనో పెట్టి దాన్ని ఒక స్థలంలో గొయ్యి తవ్వి ఆ గోతులో పాతిపెట్టి వారు పలానా చోటని ఉంది అని వారు గుర్తుపెట్టుకునేవాళ్ళు. అయితే కొన్ని సందర్భాల్లో వారు ఎక్కువగా ఇది చేసేది విదేశాలకు వెళ్ళేటప్పుడు, లేకపోతే ఆయా ప్రాంతాలకు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు అదంతా మోసుకొని వెళ్ళలేక దాచేవాళ్ళు కొంతమంది ఉంటారు. యుద్ధాలు జరుగుతున్నప్పుడు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. గబగబా పారిపోవాలి. ఇవన్నీ పట్టుకొని పారిపోతే ఎవరు లాక్కుంటారో తెలియదు కాబట్టి రహస్య రహస్యంగా దాచేవారు ఉంటారు. లేదంటే ఇంట్లో పెట్టుకుంటే దొంగలు దొంగతనం చేసేస్తారేమోనని ఈ విధంగా దాచేవారు ఉంటూ ఉంటారు. లేదంటే తమ తరువాతి తరముల వారికి కూడా ఇవ్వడానికి కొంతమంది అలా దాచి పె పెట్టుంటారు. కాబట్టి దాచిన తర్వాత తిరిగి రాలేక చనిపోవడము, లేకపోతే దాని గురించి తమ బిడ్డలకు చెప్పలేని స్థితిలో చనిపోవడము, లేకపోతే ఆ స్థలాన్ని మర్చిపోవడము, ఎక్కడ దాచిపెట్టారో గుర్తు లేకపోవడము, ఏదో ఒక పరిస్థితి వచ్చి ఆ ధనము, ఆ దాచబడినటువంటి ఆ యొక్క దాచబడినటువంటి ధనము దాన్ని వారు పొందుకోలేక అది అక్కడే ఉండిపోతుంది. అనేక సంవత్సరాలు అయిపోయిన తర్వాత అది ఎవరో ఒకరికి దొరకటం జరుగుతుంది. భారతదేశంలో అలాగ గుప్త నిధులు ఏమన్నా దొరికితే అవి మనం తీసుకోవటం అది ఇల్లీగల్, అది లీగల్ కాదు. ఆహ్, ఎందుకు అంటే భూమి అన్నది వాస్తవానికి సోషలిస్ట్ కంట్రీస్‌లో ఆహ్, దేశ దేశానికి సంబంధించింది. మనం ట్యాక్స్ పే చేస్తున్నాం ఎందుకు అంటే, మనం ఇది గవర్నమెంట్‌కి సంబంధించింది. ఇది మన మన చేతిలో ఉంది కానీ వాస్తవానికి దానికి ట్యాక్స్ పే చేస్తా ఉంటాం. కొన్ని కేరళ లాంటి రాష్ రాష్ట్రాల్లోనైతే రెంట్ అంటారు. ట్యాక్స్ అని కూడా అనరు. ల్యాండ్ ట్యాక్స్ అనరండి. ల్యాండ్ రెంట్ అంటారు. ఎందుకంటే సోషలిస్ట్ గవర్నమెంట్స్‌లో ల్యాండ్ అంతా కూడా వాస్తవానికి గవర్నమెంట్‌కి సంబంధించి ఉంటుంది. గట్టిగా మాట్లాడితే మనం ఏం మాట్లాడటానికి ఉండదన్నమాట. కాబట్టి అలాంటి ల్యాండ్‌లో ఏదైనా దొరికితే మనం తీసుకోవటానికి ఉండదు. అది గవర్నమెంట్‌కి అప్పజెప్పేయాల్సిందే. అమెరికా లాంటి దేశాల్లో, క్యాపిటలిస్ట్ కంట్రీస్‌లో నీకు ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ నీదే కాబట్టి, ఆ ల్యాండ్ నీదైనప్పుడు ఒకవేళ ఆ ల్యాండ్ ఎవరిదైతే వాళ్ళకి ఆ ల్యాండ్‌లో ఏదైనా గుప్త నిధి లాంటిది ఏదైనా దొరికితే అది వాళ్ళు తీసుకోవచ్చు. దాన్ని ఎంజాయ్ చేయొచ్చు. లేకపోతే ఎవ్వరికి సంబంధించిన ల్యాండ్‌లో కూడా ఏదన్నా గుప్త నిధి లాంటిది దొరికితే దాన్ని పలానా టైం లోపల క్లెయిమ్ చేయకపోతే ఎవరు దాన్ని వాళ్ళు తీసుకోవచ్చు అన్న రూల్స్ కొన్ని అలా గవర్నమెంట్ ఆహ్, అమెరికా దేశంలో ఉంటాయి. అలాంటి దేశాల్లో ఉంటాయి. అందుకే గుప్త నిధులు వెతికే వాళ్ళు కూడా అక్కడ ఎక్కువగా ఉంటూ ఉంటారు. అయితే గుప్త నిధి, ఆ నిధి అలా దాచిపెట్టబడింది. యేసు ప్రభు చెప్పిన ఉపమానం ఏంటంటే, ఒక ఆయన పొలంలో దాచబడిన ఒ- ఒక నిధిని కనుగొన్నాడు. ఒక బహుశా ఆ పొలంలో పని చేసుకునే కూలివాడై ఉండొచ్చు. తవ్వుతున్నాడేమో. తవ్వుతూ ఉన్న టైంలో టంగ్ టంగ్ అని శబ్దం శబ్దం వచ్చి ఏంట్రా బాబు ఇదని దాన్ని అంతా కూడా తీసి చూస్తే నిధి. ఇప్పుడు భారతదేశంలోనైతే ఇది ఇల్లీగల్. అది ఆ- ఆ స- ఆ యజమానికి దొరికినా కానీ ఉంచుకోకూడదు, గవర్నమెంట్కి ఇచ్చేసేయాలి. కానీ కొన్ని దేశాల్లో ఉన్నటువంటి ఆచ ఆహ్, అలవాటు లేకపోతే వారి యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయో నేను చెప్పాను. అమెరికా దేశంలో నీకు దొరికితే, కానీ పక్కన వాడి స్థలంలో దొరికినప్పుడు నువ్వు దాన్ని తీసుకోవడం లీగల్ కాదు.
పక్కన వాడిది ఒక ఒక యజమాని యొక్క స్థలంలో నువ్వు పనిచేస్తున్నావు, ఆ ధనం దొ దొరికింది, అది లీగల్ కాదు. అయితే వీడేం చేశాడు తెలివిగా, అలా తీసుకోవటం కరెక్ట్ కాదు, నలుగురికి తెలిసి తెలిసిందంటే తప్పనిసరిగా దాని శిక్షణ అనుభవించాల్సి వస్తుంది. అందుకే దాన్ని మళ్ళీ ఎక్కడి నుంచి తీశాడో అక్కడే దాచిపెట్టేశాడు. ఎవరికి చెప్పలేదు, దాన్ని దాచిపెట్టేశాడు, వెళ్ళిపోయాడు. ఈ స్థ ఈ పొలం ఎంత కొందాం అనుకున్నాడు. తనకున్నదంతా అమ్మేసి తన యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా పలానా పొలం నాకు ఇవ్వండి, అది నేను కొనుక్కుంటాను అని తనకున్నదంతా అమ్మేసి ఆ దొరికిన సంతోషంతో వెళ్ళి అంతా అమ్మేసి తీసుకొని వచ్చి యజమానికి ఇచ్చి ఆ పొలం తీసుకొని కొనుక్కొని అప్పుడు ఆ ధనాన్ని తను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు అంటారు, పరలోక రాజ్యం అంత విలువైనది అని చెప్తూ, అయ్యా నీకున్నదంతా అమ్మైనా సరే దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నించు అనేటువంటి మాటలు యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. కాబట్టి రెండవ ఉపమానం, యేసుక్రీస్తు వారు చెప్తున్న రెండవ ఉపమానం ఏంటంటే, పరలోక రాజ్యము మం మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. ఒక వర్తకుడు మంచి ముత్యాలు కొందామని వెతుకుతున్నాడు. అయితే సడన్గా అతనికి చాలా విలువైనటువంటి ముత్యం ఒకటి దొరికింది. కాబట్టి ఆ ముత్యాన్ని కొనుక్కోవాలంటే ఉన్నదంతా అమ్మేస్తే కానీ రాదు. కాబట్టి ఆయన ఏం చేశాడు, తను తిరిగి వెళ్ళిపోయి తనకు కలిగినదంతా అమ్మేసి దాన్ని కొనుక్కుంటాడు అని చెప్తున్నారు. అసలు ముత్యము అనేది అంత విలువైందా అని ఆలోచన చేస్తే ముత్యాలు చాలా విలువైనవిగా ఉంటూ ఉండేవి. పురాతన దినాల్లో ఇలా దాచిపెట్టడం ఒకటైతే, వారికున్న సంపద అంత సంపద అంతటిని కూడా వాళ్ళ దగ్గర ఏదైతే వెండి నాణ్యాలు లేకపోతే రాగి నాణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని బంగారు నాణ్యాలుగా మార్చుకోవచ్చు, తక్కువ సైజులో వస్తుంది. తర్వాత ఇంకా కావాలంటే ఇలాంటి ముత్యాలు కూడా కొనుక్కోవచ్చు. ఈ ముత్యాల గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే విలువైనటువంటి ముత్యాలు, ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి ముత్యం పేరు the giga pearl అంట. గిగా పర్ల్ అనే ముత్యం చాలా విలువైందంట. రెండు వందల మిలియన్ డాలర్ల ఖరీదు చేస్తుందంట ఆ ముత్యం, రెండు వందల మిలియన్ డాలర్స్. అలాగ చూసుకుంటూ వస్తే ఒక ముత్యం ఆసక్తికరంగా నాకు అనిపించింది. అది ప్రపంచంలో అత్యంత ఖరీదైన ముత్యాల్లో మూడవది, మూడో దాని యొక్క లెవెల్లో మూడవది వస్తుంది అది. దాన్ని the pearl of లావోజు అంటారు. అంటే లావోజు యొక్క ముత్యము అని పిలుస్తారు. దాని విలువ తొంభై మూడు మిలియన్లు ఖరీదు అనమాట. మిలియన్ డాలర్స్ ఖరీదు అనమాట. మిలియన్ రూపీస్ కాదు, మిలియన్ డాలర్స్ ఖరీదు అనమాట. అది ఇరవై నాలుగు సెంటీమీటర్లు లేదా దాదాపుగా పది అంగుళాల విస్తీర్ణత కలిగి ఉండి ఆరు పాయింట్ నాలుగు కిలోగ్రాములు, అంటే దాదాపు దాదాపుగా ఆరున్నర కిలోగ్రాముల బరువు ఉంటుందంట. దీన్ని అమెరికా దేశంలో ఒక ఉన్నటువంటి ఒక పురావస్తు శాఖలో పనిచేసే వ్యక్తి, ఆయన పేరు విల్బర్ట్ డోవెల్ కాబ్ అనేటువంటి ఈ వ్యక్తి ఫిలిప్పీన్స్ దేశానికి వెళ్ళినప్పుడు ఆ ఫిలిప్పీన్స్ దేశంలో ఒక ఆయన దగ్గర చూశాడు ఈ ముత్యాన్ని. ఇది చేతులు మారుకుంటూ ఒక ఒక ఊరి పెద్ద, ఒక జాతి పెద్ద చేతిలో అది ఉంది, తన ఇంట్లో ఉంది. దాన్ని చూసినప్పుడు ఈయన దాన్ని ఆశపడి ఎంతైనా ఇచ్చి కొనుక్కుందాం అని చెప్పేసి దాన్ని అడిగాడు అనమాట. అడిగితే ఆయన అన్నాడు, బాబు బాబు ఇది చాలా ప్రశస్తమైంది, నేను దీన్ని అమ్మనే అమ్మను, డబ్బులకి అమ్మను, ఇది చాలా విలువైంది నాకు అని ఆయన ఒక మత సాంప్రదాయ పద్ధతిలో దాని గురించి ఆలోచిస్తే ఇది పవిత్రమైంది, ఇది నా దగ్గర ఉండాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇవ్వలేదు. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు తన కొడుక్కి అనారోగ్యం వచ్చినప్పుడు, మలేరియా వచ్చింది, చచ్చిపోయే పరిస్థితుల్లోనికి వచ్చినప్పుడు ఈ కాబ్ అనేటువంటి వ్యక్తి మందులిచ్చి ఆ బిడ్డను బతికించినప్పుడు దానికి కృతజ్ఞతగా ఆయన దీన్ని అతనికి ఇచ్చినట్లుగా చరిత్ర చెబుతా ఉంది. ఈ యొక్క పర్ల్, ఈ యొక్క విలువైనటువంటి ముత్యాన్ని, ఆ విలువైన దాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే తన కుమారుడు దానికంటే విలువైంది, విలువైన వాడు అని గ్రహించాడు కాబట్టి నా కొడుకు ప్రాణాలు కాపాడిన ఆయనకి నేను ఇంత విలువైన అర్పణ అర్పించుకుంటాను అని ఇస్తే అది దాదాపుగా తొంభై మూడు మిలియన్ డాలర్ల ఖరీదు ఈ రోజున దానికి ఉంది అని చెప్పేసి మరి ఈ ముత్యాలకు సంబంధించిన వారు, ప్రశస్తమైన రాళ్లకు సంబంధించిన వారి యొక్క లెక్క. ప్రియులారా, అంత విలువైన దాన్ని అలా ఎందుకు ఇచ్చాడు అంటే తన కుమారుడు చచ్చిపోవలసిన వాడు బ్రతికించాడు కాబట్టి దాన్ని పోగొట్టుకోవటానికి కూడా ఆ యొక్క జాతి పెద్ద వెనకాడలేదు అని మనకు చరిత్ర చూపిస్తూ ఉంది. యేసుక్రీస్తు వారు చెప్పేది ఏంటంటే విలువైనటువంటి ముత్యం సంపాదించుకోవడానికి ఉన్నదంతా అమ్మాడు. ఇందులో మనం నేర్చుకునేటువంటి కొన్ని పాఠాలు మనము టూకీగా జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్దాం. మొట్టమొదటగా the worth of the kingdom of God, దేవుని రాజ్యం యొక్క విలువ ఇందులో మనకు కనబడతా ఉంది. నీవు దేన్నైనా వదిలేసుకోవడానికి వీలైనంత విలువైనదిగా దేవుని రాజ్యం ఉంది. మనం చాలాసార్లు ఈ లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టడానికి ఇష్టపడం. దేవుని రాజ్యము అంటే ఆ ఏదో పరలోకానికి వెళ్తాం కదా అన్నట్టుగా ఉంటాం. కానీ అత్యంత ప్రశస్తమైంది దేవుని రాజ్యం. దాని కొరకు ఏది పోగొట్టుకోవడానికైనా సిద్ధ సిద్ధంగా ఉండగలగాలి. అది అంత విలువైంది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోం. దేవుని రాజ్యం అన్నిటికంటే ఆశింపదగింది అన్న విషయాన్ని మనకు ఈ యొక్క ఉపమానంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పిస్తా ఉన్నారు. దేవుని రాజ్యము అన్నిటికంటే ఆశింపతగినది అన్న విషయాన్ని మనము నేర్చుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున దేవుని రాజ్యం విలువ చాలా మందికి తెలియదు. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నామా, ఈ లోకంలో అవసరమైతే దేవుణ్ణి బాధ పెట్టైనా సరే, దేవుని మార్గాలు విడిచిపెట్టైనా సరే, ఎంత సంపాదించుకున్నాం, ఎంత దాచుకున్నాం, ఈ లోకంలో ఎంత మనం కలిగి ఉన్నాం అన్నదే మనం చూస్తాం. కానీ మన కంటికి కనబట్టలేదు కాబట్టి దేవుని రాజ్యం విలువ తెలియటం లేదు.
షేర్ మార్కెట్ గురించి మాట్లాడే వాళ్ళు కొంతమంది అంటూ ఉంటారు, ఈ యొక్క కంపెనీ షేర్ ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం చాలా తక్కువగా ఉంది, దాన్ని కొనుక్కోమని మీకు చెప్పాము, కానీ చాలామంది కొనుక్కోలేదు, కానీ ఈరోజు దాని విలువ ఎంత పెరిగిపోయింది అని అని చెప్తున్నప్పుడు ఆ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటా ఉంటారు. వాళ్ళు రేపు ఏ విధంగా ఈ షేర్స్ ఉండబోతున్నాయి, దాని విలువ ఎలా ఉండబోతుందని వారు గ్రహించుకొని వాటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారట. ప్రియులారా, ఇంతకుముందు యేసుక్రీస్తు వారు దేవుని రాజ్యం గురించి చెప్పినటువంటి ఉపమానంలో కూడా అదే మనకు కనబడుతుంది. ఆవగింజంత దేవుని యొక్క ఆ, ఆ, దేవుని యొక్క రాజ్యము అది మహావృక్షంగా మారే ఆ దినం వచ్చినప్పుడు దాని విలువేంటో అప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం గ్రహించలేకపోతే చాలా కోల్పోయే వారంగా ఉంటాం. కనుక ఈ ఉపమానంలో, ఈ రెండు ఉపమానాలు యేసుక్రీస్తు వారు దేవుని రాజ్యం యొక్క విలువ ఎంతో ఏ విధంగా ఉంటుందో ఆయన చెప్తా ఉన్నారు. అన్నిటికంటే ఆశింపతగింది అని ఆయన చెప్తా ఉన్నారు. రెండవది, the eagerness one must have to obtain the kingdom of God. దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి, దేవుని రాజ్యములోనికి వెళ్ళడానికి ఒక వ్యక్తి చెల్లించవలసిన, కలిగి ఉండవలసినటువంటి ఆసక్తి ఏ విధంగా ఉండాలి. చూడండి, ఈ రెండు ఉపమానాల్లో కూడా ఒక మనుషుడు దాన్ని కనుగొని దాన్ని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో తిరిగి వెళ్ళి ఉన్నదంతా సంతోషంగా మేస్తా ఉన్నాడు. చాలాసార్లు మనం ఏదన్నా దేవుని కోసం ఇచ్చివేయాలి అంటే ఒక చిన్న కానుక కూడా కొంచెం మంచి కానుక వేయాలి అనుకున్నాం అనుకోండి, కొద్దిగా కొద్దిగా ఎక్కువ ఇవ్వాలి అని మనసులో ఒక దేవుడు ఆలోచన ఇచ్చినా, ఆ పరిస్థితి అవస అవసరత వచ్చినా కొన్నిసార్లు సంతోషంగా ఇచ్చడం ఇవ్వడం అనేది చాలాసార్లు కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో దీన్ని కోల్పోతున్నానే అనే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇక మన సంపదలన్నీ వదిలేసుకోవాలి అంటే ధనికుడైనటువంటి యవనస్తుడైనటువంటి యూదుల అధికారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి మోకాళ్ళుని, అయ్యా దేవుని రాజ్యంలో దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే లేకపోతే నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే నేనేం చేయాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు అవన్నీ చెప్తారు. నువ్వు ధర్మశాస్త్రాన్ని పాటించట్లేదా అంటే, అయ్యా చిన్నప్పటి నుంచి అన్ని పాటిస్తున్నాను, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, నీవు వెళ్ళి నీకున్నదంతా అమ్మేసి బీదలకి ఇచ్చి నన్ను వెంబడించాను. ఎందుకంటే అతని ప్రాబ్లం డబ్బు. ఆయన ఆయన అన్నీ విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఆయనకుంది. లేకపోతే దేవుణ్ణి వెంబడించడం ఆయన వల్ల కాదు. కాకపోతే అతను ఆస్తిని ప్రేమించాడు కనుక ముఖం చిన్నబుచ్చుకొని తిరిగి వెళ్ళిపోయాడు. ఇది మనతో జరిగేది కాదులే, దేవుని రాజ్యం ఏదో ఊరకనే వచ్చింది అనుకున్నాను అనుకున్నాడు. తను మూల్యం చెల్లించడానికి ఇష్టపడలేదు, సంతోషంగా లేడు, ముఖం చిన్నబుచ్చుకున్నాడు. కనుక ఇతను మాత్రం మనం ఇక్కడ చూసినప్పుడు సంతోషంగా వెళ్ళి తనకు కలిగిందంతా అమ్మి ఆ ధనాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అలాగే అమూల్యమైన ముత్యం దొరికినప్పుడు పోయి తనకు కలిగినదంతా అమ్మి దాన్ని కొనుక్కోవడానికి వెళ్తా ఉన్నాడు. కనుక ఆ యొక్క ఆసక్తి, ఈగర్నెస్ మనలో ఉండాలి అన్న విషయాన్ని కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడం గురించి లేఖనాల్లో మనకు కనబడేది యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇది చాలా క్లిష్టమైన మాట, చాలా మందికి ఇది అర్థం కాదు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుచున్నారు అని యేసుక్రీస్తు వారు అంటారు. యోహాను బాప్తిస్మిచ్చి యోహాను దినాలు మొదలుకొని యేసు ప్రభు పరిచర్య చేస్తున్న దినాల వరకు బలాత్కారులు దేవుని రాజ్యాన్ని పట్టుకుంటున్నారని, బలాత్కారులు చేత అది నింపబడుతుందని ఆ, యేసుక్రీస్తు వారు అంటారు. ఇది బాగా అర్థం కావాలంటే మనం లూకా సువార్తలో చదవాలి. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనములో ఉంటుంది, ఆ, యోహాను కాలము మొద వరకు ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఉండిరి, అప్పటి నుండి అంటే యోహాను సమయం నుంచి సువార్త ప్రకటింపబడుచున్నది. యోహాను వరకు ధర్మశాస్త్రం ప్రకటింపబడింది, యోహాను టైం నుంచి సువార్త ప్రకటింపబడుతుంది. ఎప్పుడైతే సువార్త ప్రకటింపబడుతుందో ప్రతి వాడును ఆ రాజ్యములో బలవంతముగా జొరబడుతూ ఉన్నాడు. ఏంటి వర్డ్ బలవంతము, బలవంతం చేసేవారు లేకపోతే బలాత్కారులు అనే మాట నెగిటివ్ వర్డ్ కాదు ఇది. ఇక్కడ ఇక్కడ పాజిటివ్ వర్డ్ మనం అర్థం చేసుకోవాలి. దేవుని రాజ్యములో ఏ విధముగానైనా నేను రాజ్యంలో పాలిభాగస్తులు కావాలి, పాలిభాగస్తుడిని కావాలి, పాలిభాగస్తురాలిని కావాలి అని బలవంత తీవ్రమైన కోరిక కలిగి బలవంతముగా దేవుని రాజ్యములోనికి రావడానికి ఇష్టపడే వారి చేత దేవుని రాజ్యము నింపబడుతుంది అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. అలాంటి ఆసక్తి మనలో ఉంటే అప్పుడే మనం దేవుని రాజ్యం కొరకు నిలవబడగలిగ బడ బడగలిగే వారంగా ఉంటాం. కనుక ఒక వ్యక్తిలో ఆసక్తి ఉంటే తప్ప దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఇష్టపడునని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది, ఈ యొక్క ఈ రెండు ఉపమానాల్లోని మనం నేర్చుకునేది ఏంటంటే the price one should be willing to pay. దీని కొరకు ఒక వ్యక్తి దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే ఒక వ్యక్తి చెల్లించడానికి ఇష్టపడవలసినటువంటి మూల్యం ఎంత చెల్లించాలి, ఏం చెల్లించాలి అని ఆలోచన చేస్తే, యేసుప్రభు వారు పేతుర్ని తనతో స్నేహితుల్ని పిలిచినప్పుడు, పేతురు నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషుల పట్టు జాలనగా చేస్తానన్నప్పుడు ఆయన తన వదలు వలలు విడిచిపెట్టాడని ఒక చోట ఉంటుంది, తన తండ్రిని విడిచిపెట్టాడని ఒక చోట ఉంటుంది, తన తన తనకున్నదంతా కూడా విడిచిపెట్టి వచ్చినట్లుగా పేతురే చెప్తా ఉంటాడు యేసుప్రభు వారికి. అన్నీ విడిచిపెట్టేశాడు, వలలు విడిచిపెట్టాడు, తన వృత్తిని విడిచిపెట్టాడు, తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు, తనకున్నదంతా కూడా ఇంకా నాది అంటూ ఏది లేని స్థితిలో నుంచి అలాగే తన శిష్యు తన యేసుప్రభు శిష్యులందరూ యేసుక్రీస్తు వారిని వెంబడించడం మొదలుపెట్టాడు. అపోస్తులైన మొదలుపెట్టారు. అపోస్తులైన పౌలు కూడా తన తనకున్న విద్యను కానీ, తనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ కానీ, తనకున్నటువంటి తన యొక్క జాతిని అవన్నీ కూడా విడిచిపెట్టేసి యేసుక్రీస్తు వారిని వెంబడించాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ పర్ల్ అనే ఈ దీని గురించి మనం చెప్పుకున్నాం. తన కొడుకును రక్షించాడని తనకున్న ఆ అమూల్యమైన దాన్ని ఇచ్చేయడానికి ఇష్టపడ్డాడు ఈ వ్యక్తి. కనుక ప్రియులారా, మనం ఏం పోగొట్టుకో ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి అంటే మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యేసు ప్రభు వారు అంటారు. మత్తయి పదహారు ఇరవై నాలుగులో అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి. అంటే ఇక నేను కాదు అని మన మన ఆశలు, మన ఆలోచనలు, మన క్రి మన ఇగో కానీ, మన కోపం కానీ, మన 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 చిత్తం కానీ, యేసు ప్రభు వారు కూడా అయ్యా నీ చిత్తమే జరుగునుగా కానీ తన తండ్రితో అన్నట్లుగా ఏ విషయంలో కూడా నా చిత్తం కాదు ప్రభు, నీ చిత్తమే. నా ఇమోషన్స్, మనకున్నటువంటి ఇవన్నీ కూడా ఈగో ఈగో కానీ, ఇమోషన్స్ కానీ, విల్ కానీ అన్నిటిని కూడా దేవునికి అప్పగించేసుకోవాలి. తన్ను తాను ఉపేక్షించుకొని తన సెలువెత్తుకొని నన్ను వెంబడించాలి అన్నారు. జిమ్ ఎలియట్ గురించి కూడా మనం కొంతకాలం క్రితం ధ్యానం చేసుకున్నాం. జిమ్ ఎలియట్ అమెజాన్ అడవుల్లో ఉండేటువంటి అడవి జాతి ప్రజల మధ్య సువార్త అందించడానికి వెళ్ళినటువంటి కొంతమంది మిషనరీల్లో ఒకడు. వారు వెళ్ళి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యారో లేదో అదే రోజు చచ్చిపోయారు వాళ్ళందరూ. వారిలో ఒక వ్యక్తి యొక్క భార్య ఆ తర్వాత అక్కడ సువార్త ప్రకటించడం మొదలుపెట్టి అప్పుడు ఇప్పుడు వారందరూ కూడా యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచుకొని రక్షణ పొందుకున్నారు. అయితే వాళ్ళు దిగ్గానే చంపబడ్డారు. శత్రువులుగా భావించి వాళ్ళు బ బరిసెలతో పొడిచి చంపేశారు వాళ్ళందరిని కూడా. ఫ్లైట్ విమా చిన్న విమానం వేసుకొని ఆ నది నది తీరంలో వాళ్ళు దిగారు. దిగ్గానే వాళ్ళు వచ్చి చంపేశారు వాళ్ళు. జిమ్ ఎలియట్ దేవుని కోసం చనిపోయిన వ్యక్తి. ఆయన అంటాడు, He is no fool who gives away what he cannot keep to gain what he cannot lose. పోగొట్టుకోలేని దాన్ని పొందుకోవడానికి, నువ్వేదైతే పోగొట్టుకోలేవు అంటే అంటే నిత్యరాజ్యం, దాన్ని పొందుకోవడానికి దాచుకోలేని దాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడేవాడు అమాయకుడేం కాదు అంటాడు. అంటే దాచుకోలేనిది ఏంటి? నువ్వెంత దాద్దామన్నా ఈ లోకంలో సంపద దాగదు. నువ్వెంత దాద్దామన్నా నీ ఆరోగ్యం దాగదు. నువ్వెంత దాద్దామన్నా కానీ నీ సంబంధాలు దాగవు. లేకపోతే ఎప్పుడు కూడా అలా ఎల్లకాలం అలా నిలబడి ఉండవు. దాచుకోలేంది ఇవన్నీ ఈ లోకములో అశాశ్వతమైనవి. శాశ్వతమైన దానికోసం అశాశ్వతమైన దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడేవాడు మూర్ఖుడేం కాదు, వాడే తెలివైనవాడు అని తన జీవితాన్ని కూడా అర్పించడానికి, తన ప్రాణాన్ని అర్పించడానికి జిమ్ ఎలియట్ ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు అంటారు, తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి. మనల్ని మనమే కాదట. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ ఇరవై ఆరో వచనంలో, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఇది చాలా కఠినమైన మాట.
ఇది సహజంగా ఎవరు అంగీకరించలేనటువంటి మాట, చాలా కఠినంగా ఉన్నమాట. వీళ్ళందరిని ద్వేషించాలంట. దీన్ని తీసుకొని కొంతమంది క్రైస్తవ విరోధులు ఏమంటారంటే, చూసావా నీ సొంత ఫ్యామిలీని ద్వేషించమన్నాడు, అగ్ని రాజేయడానికి వచ్చానన్నాడు, గొడవలు పెట్టేవాడు యేసుప్రభు వారు అంటారు. గొడవలు పెట్టేది యేసుప్రభు కాదు. ఒక వ్యక్తి యొక్క విశ్వాసాన్ని బట్టి, అంటే నీ తల్లిని ద్వేషించడం, ద్వేష ద్వేషించు, నీ తండ్రిని ద్వేషించు, నీ భార్యను ద్వేషించు, నీ ద్వేషించ అంటే ద్వేషించమంటే అందరిని ద్వేషించేమని కాదు దాని అర్థం. తల్లిదండ్రులను సన్మానించమని అదే దేవుడు చెప్తా ఉన్నాడు. భార్యను ప్రేమించమని క్రీస్తు తన యొక్క తన యొక్క సంఘమును ప్రేమించినట్లుగా ప్రాణం పెట్టి అంతగా భార్యను ప్రేమించమన్నాడు. అదే ప్రభు చెప్పిన మాటలు అవన్నీ కూడా, అంటే దేవుని యొక్క వాక్యం అదంతా అదంతా కూడా దేవుని యొక్క వాక్యముల భాగమే. మరి ఏంటి ఇక్కడ ద్వేషించటం అనే మాట గ్రీక్ భాషలో మిసేహో అనేటువంటి పదం వాడబడింది. మిసేహో అంటే I hate, detest, love less, esteem less. అంటే నేను ద్వేషిస్తాను, లేకపోతే ద్వేషించడం, లేకపోతే ఇంకొక ద్వేషించడం అనేది కాకుండా ఇంకొక అర్థం ఏంటంటే రెండింటిని పోల్చుకున్నప్పుడు ఒకదానికంటే మరొక దాన్ని తక్కువగా ప్రేమించడం, తక్కువగా పరిగణించటం. అది యేసుక్రీస్తు వారు చెప్తుంది. నన్ను వెంబడించాలంటే ఈ లోకములో దేనికంటేనైనను, నీ తల్లి, తండ్రి, భార్య ఎవరికంటేనైనను, నీ చివరికి నీ ప్రాణం కంటేనైనను నన్ను తక్కువగా ప్రేమిస్తే, నన్ను తక్కువగా పరిగణిస్తే నువ్వు నన్ను వెంబడించలేవు. వాళ్ళందరినీ నాకంటే తక్కువగా పరిగణిస్తే నువ్వు వెంబడించగలవు. ఇదేంటండి, ఎందుకు పరిగణించాలి? ఈ రెండు వీళ్ళిద్దరి మధ్యలో ఎందుకు ఆ యొక్క శత్రుత్వం అని అంటే అందరి విషయంలో కాదది. ఉదాహరణకి ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటానంటే కుటుంబస్తులందరూ కూడా మేము నీతో మాట్లాడవు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అంటే తప్పదు. ఎందుకంటే సత్యాన్ని ద్వేషిస్తున్నటువంటి వారు మనల్ని ద్వేషించినప్పుడు మనకు తప్పదు. ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి. చాలామంది చెప్తా ఉంటారు, నాకు యేసు ప్రభు అంటే ఇష్టమే కానండి, యేసు ప్రభుని పూర్తిగా వెంబడించాలంటే కొంచెం కష్టమే కాబట్టి నేను ఇష్టపడతాను, కానీ ఇంత కష్టాన్ని నేను భరించలేను కాబట్టి నా తల్లిదండ్రుల మాటే వింటాను, నేను అక్కడే ఉండిపోతాను, నేను అదే విశ్వాసంలో ఉండిపోతాను అంటే అప్పుడు యేసుక్రీస్తు వారిని వెంబడించలేవు. నీ చాయిస్ అది, బలవంత పెట్టట్లేదు. కానీ నన్ను వెంబడించాలంటే నువ్వు ఎవరైనా నిన్ను ఆపినా సరే నువ్వు రాగలగాలి. కొన్ని సందర్భాల్లో కొంతమంది క్రీస్తు విరోధులు, ఇదిగో నీవు కానీ యేసు ప్రభువుని నమ్ముకుంటే, నువ్వు ఆయన తృణీకరించకపోతే మేము నీ పిల్లల్ని చంపేస్తాం, నీ భార్యను చంపేస్తాం, నిన్ను చంపేస్తాం అనే సందర్భాలు కూడా ఉంటాయి. అటువంటి సమయంలో కూడా వారందరికంటే, మన ప్రాణం కంటే యేసుక్రీస్తు వారిని అత్యధికంగా ప్రేమించలేదనుకోండి, మనం ఆయనను వెంబడించలేము అన్న విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఈ ఈ రెండు ఉపమానాల్లో కూడా ఉన్నదంతా వదిలేసుకున్నారు వారు కావాలనుకున్న దానికోసం. నీ చాయిస్, నువ్వు దేనికోసం ఆశపడతా ఉన్నావు? ఉన్నదంతా వదిలేసుకున్నావు, ఉన్నదంతా వదిలేసుకున్నారు వీళ్ళు. కానీ వారు పొందుకోవాలనుకున్న దాన్ని పొందుకున్నారు. నిత్య జీవం మనకు కావాలంటే భార్యను తోసేయి, తల్లిదండ్రులు తోసే, భర్తను తోసే అని కాదు దాని అర్థం అండి. కానీ ఒకవేళ వాళ్ళు మనల్ని తోసేస్తే, అది మనం తోసేయటం కాదు, అది మనం ఎవరిని తోసేయం, తోసేయమని ప్రభు ఎక్కడ చెప్పలేదు. కానీ నిన్ను తోసేస్తే, యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నందుకు నిన్ను తోసేస్తే నువ్వు నిలబడగలుగుతావా? అది అక్కడ ప్రశ్న. కాబట్టి the sacrifice, the price one has to pay. ఒక వ్యక్తి ఎంత త్యాగం చేయాలి, ఎంత మూల్యం చెల్లించాలి అంటే ప్రభు కోసం తనకున్నదంతా పోగొట్టుకోవడానికి కూడా ఇష్టపడే స్థితిలో ఉండగలగాలి అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ఆఖరిగా ఒక మాట చెప్పాలి అంటే, నేను అన్ని త్యాగం చేస్తే పరలోకానికి వెళ్ళిపోతానా, అదే నా మార్గం అంటే కాదు. యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి మనం పరలోకానికి వెళ్తాం. యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి మనము దేవుని పిల్లలుగా మారుతాం, పరలోక రాజ్య వారసులుగా మారుతాం, దేవుని రాజ్యంలో వారసులుగా మారుతాం. అంతేగాని మనం అన్నీ పోగొట్టుకున్నంత మాత్రంలో వెళ్ళిపోతామని కాదు. మన భక్తి మురికి గుడ్డతో సమానమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన నీతి మురికి గుడ్డతో సమానం. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. యేసుక్రీస్తు మార్గాన్ని సరళం చేశాడు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి. మనం సరళం చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ తేడా. త్యాగం చేస్తే పరలోకానికి వెళ్తామని కాదు. యేసుక్రీస్తు మార్గాన్ని సరళం చేశాడు. ఇదిగోండి ఈ మార్గంలో రండి అని యేసుక్రీస్తు వారు నేనే మార్గమును సత్యమును జీవమునని ఆయన చెప్పి ఆయన శిలువలో ప్రాణం పెట్టి మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆయన మనకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన తండ్రితో మనకు సంబంధాన్ని ఏర్పాటు చేశాడు. పరలోక రాజ్యంలో వారసులం కావడానికి టికెట్ ఆయన కొనిచ్చాడు. కాకపోతే వెళ్ళి ఆ బస్సు ఎక్కాల్సింది మనం. ఎక్కేటప్పుడు వదిలిపెట్టాల్సిన ఏమన్నా ఉంటే వదిలిపెట్టవలసిన అవసరం మనకు ఉంది. అక్కడ అక్కడ మనం త్యాగం చేయగలగాలి. మన త్యాగాన్ని బట్టి పరలోకానికి వెళ్తామని నేను బోధించట్లా, ఈ వచనాలు కూడా బోధించట్లేదు. దేవుని వాక్యం చెప్పేదంటే ప్రభు త్యాగాన్ని బట్టి మనం పరలోకానికి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. అలాగే దేవుని రాజ్యంలో ఈ లోకంలో ఉండగా దేవుని రాజ్య, దేవుని పరిపాలన, దేవుని రాజ్యం గురించి వివరించట్లేదు ఈరోజు. ఎందుకంటే ఇంతకుముందు దేవుని రాజ్యం గురించి ఆ ఆవగింజ ఉపమానం గురించి నేను మాట్లాడిన మాటలు దేవుని రాజ్యము అంటే ఏంటనే వివరంగా నేను జ్ఞాపకం చేశాను. ఒకవేళ మీరు ఎవరు కానీ ఆ ప్రసంగాన్ని విన వినుండకపోతే దయచేసి నా ఛానల్లో మీరు చూడండి. ప్రియులారా, దేవుని యొక్క రాజ్యం అంటే ఏంటో అక్కడ వివరించాను. అయితే దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే, దేవుని రాజ్యంలో పాలిభాగస్తులు అవ్వాలంటే క్రీస్తు చేసిన త్యాగాన్ని స్వీకరించడానికి అడ్డొచ్చిన వాటన్నిటిని కూడా నీ చివరికి మన ప్రాణమైన విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలనేది దేవుని యొక్క ఆలోచన అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈరోజు మనం దేవుని కోసం ఏది విడిచిపెట్టాలి? కొన్నిసార్లు పాపాన్ని విడిచిపెట్టాలి, వ్యసనాలు విడిచిపెట్టాలి, కొన్నిసార్లు మన గర్వాన్ని విడిచిపెట్టాలి, కొన్నిసార్లు మన యొక్క పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి, కొన్నిసార్లు మన యొక్క ఆలోచనలు విడిచిపెట్టాలి, మన యొక్క చిత్తాన్ని విడిచిపెట్టాలి. కొన్నిసార్లు మనం తోసివేసే కుటుంబాలు ఉంటే దానికైనా సిద్ధమే. వారి కోసం ప్రార్థన చేస్తాం, తిరిగి కలవాలని ప్రార్థన చేస్తాం, కానీ విడిపోవాలని ప్రభు చెప్ప అది కాదు. నేను అగ్ని రాజేయడానికి వచ్చాను అంటే ఏదో మా మా చిచ్చులు పెట్టడానికి యేసయ్య వచ్చాడని కాదు. ఆయన యందు విశ్వాసం ఉంచటం వలన మనల్ని తోసివేస్తారనేది యేసుక్రీస్తు వారి యొక్క భావం. దాన్ని అర్థమవుతుంది కానీ అర్థం కానట్టుగానే అపార్థం చేసి కొంతమంది యేసయ్య మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అర్థం ఈజీగా అర్థమైంది ఎవరికైనా. దాని ఉద్దేశం ఏంటి, యేసుప్రభు ఉద్దేశం ఏంటి? నీ తండ్రిని నిన్ను తల్లిని సన్మానించమన్నవాడు, భార్య కోసం ప్రాణం పెట్టమన్నవాడు భార్యను వదిలేసేయమని చెప్పడం. ఒకవేళ భార్య నిన్ను తోసేస్తే, భర్త నిన్ను తోసేస్తే, దేన్ని కోసమైనా దే యేసుక్రీస్తు వారిని వెంబడించడానికి, త్యాగం చేయడానికి, మన ప్రాణాలైన త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బోధ. కనుక మనం ఆలోచిద్దాం, మనం నిర్ణయించుకుందాం. ప్రభువా, నీవే అత్యంత విలువైన వాడివి, నీ రాజ్యము అత్యంత విలువైనది, నేను దేనికైనా సిద్ధంగా ఉండేంత శక్తి నాకు ఇవ్వు ప్రభువా. అనేక మార్లు నాలో అవిశ్వాసం, లేకపోతే వెనకబాటుతాను, లేకపోతే లోకాశలు నన్ను వెనక లాగుతున్నాయి, నన్ను బలపరచు నాయన అని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ గల మా తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మా కోసం ప్రాణం పెట్టి పరలోక రాజ్య వారసులుగా ఉండడానికి మా కొరకు మార్గాన్ని సిద్ధపరిచారు. మేము ఆ మార్గంలో వెళుతూ ఉండగా అనేకమైన ఆటంకాలు వస్తాయి. ఇరుకు మార్గము నాయన, ఆ ఆటంకాలను నా తండ్రి తొలగించుకొని మేము ముందుకు వెళ్ళడానికి అటువంటి త్యాగపూరితమైనటువంటి ఆసక్తిని మాలో కలుగజేయండి. ఎవరమైనా వెనకాడుతూ లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తూ ఉంటే, నీ ప్రేమను కలిగి మే లేకుండా జీవిస్తూ ఉంటే ప్రభువా, అటువంటి మమ్మలను ఉజ్జీవపరచమని అడుగుతున్నాం. నీ కొరకు మేము ప్రభు నా తండ్రి దేన్నైనా విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండడానికి కృపనిమ్మని ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.